నల్గొండ మాజీ ఎంపీ, కమ్యూనిస్టు పార్టీ అగ్రనేత, సీపీఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్‌రెడ్డి పార్థివ దేహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. సీపీఐ పార్టీ ప్రధాన కార్యాలయం మగ్దూం భవన్లో మంత్రి సీతక్క తదితరులతో కలిసి సుధాకర్‌రెడ్డి మృతదేహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సురవరం రాసిన లేఖతోనే తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్చామని గుర్తు చేసుకున్నారు. సిద్ధాంతపరమైన రాజకీయాలను నిర్వహించిన సురవరం చనిపోవడం తీరని లోటని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పార్టీల పరంగా వైరుధ్యాలున్న జీవితాన్ని ప్రజలకే అంకితం చేసిన ఆయన ఆదర్శనీయులని తెలిపారు. విద్యార్థి దశ నుంచి జాతీయ స్థాయి నేతగా ఆయన ఎదిగారని, పాలమూరు జిల్లా బిడ్డ జాతీయ స్థాయి నేతగా ఎదగడం గర్వకారణమని తెలిపారు. సురవరం కుటుంబానికి తమ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఆయన జ్ఞాపకార్థం ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమం చేపడుతుందని, దీనిపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ఇక సురవరం సుధాకర్‌రెడ్డి సేవలను అందరూ స్మరించుకునేలా చేస్తామని సీఎం పేర్కొన్నారు.
పత్రికా సంపాదకుడుగా ఎనలేని సేవలు అందించి
ఫ్రెండ్స్ ఫోరం
నిజాం నిరంకుశ రాజ్యాన్ని నుంచి పేదలకు విముక్తి కలిగించిన సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలి అని వారు నాకు లేఖ రాయడం జరిగింది.
రజనీ గారు, కిరణ్ గారు, నారాయణమూర్తి గారు,
శాసనసభలో ఆ లేఖ నాకు అందించిన మరుక్షణం అక్కడికక్కడే సాంబశివరావు గారు ఇచ్చిన లేఖను సుధాకర్ రెడ్డి గారు చేసిన సూచన ప్రకారం తెలుగు విశ్వవిద్యాలయానికి తెలంగాణ ఆనాటి హైదరాబాద్ విముక్తి పోరాట యోధుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టడం జరిగింది.
ప్రముఖ ప్రముఖ రాజకీయ నాయకులు, దర్శకులు నారాయణమూర్తి గారు సుధాకర్ రెడ్డి గారికి నివాళులు.
అలాంటి గొప్ప నాయకుడిని కోల్పోవడం తెలంగాణ ప్రజలకే తీరని లోటు. అందుకే ప్రభుత్వ పక్షాన వారికి అధికారిక లాంఛనాలతో కార్యక్రమాలను నిర్వహించడమే కాదు, వారి కుటుంబానికి, కామ్రేడ్ సోదరులకు ప్రభుత్వ పక్షాన అన్ని రకాల
శ్యాంప్రసాద్ రెడ్డి గారు, స్రవంతి గారు, సుధాకర్ రెడ్డి గారికి శ్యాంప్రసాద్.